రేయ్ చిన్నయ్య, మన తోటలో కొబ్బరి చెట్టు తొలిపోత పూసింది, సంబరానికి ఏర్పాటు చేయి.
మిమ్మల్ని చూడాలని వచ్చారండి.
నన్నెవరూ చూడాల్సిన అవసరం లేదు. చిన్నయ్య, బయటికి వెళ్ళాలి, బండిది.
అయ్యా ఒక్క నిమిషం, అలాగని చెప్పమన్నారు. ఏమిటని అడుగుతున్నారు. ఆ చూపుకి అదేనండి అర్థం.
మీ మనవరాలు పెద్ద మనిషి అయింది నాన్న.
మన తోటలో కొబ్బరి చెట్టు పూతకొస్తేనే సంతోషించారు. తమ కుటుంబంలో మొదటి వారసురాలు వయసుకొచ్చింది. ఆ విషయం చెప్పెళ్దామని వచ్చారు.
ఇది నా సొంత తోట, సంతోషపడ్డాను.
కానీ
అది నా సొంతం కాదు, దాని కన్నోడు సంతోషపడితే చాలు.
మీరొచ్చి దీవిస్తే చాలు, నేను సంతోషపడతాను.
ఎవరిని రమ్మంటావు? నన్నా? అది ఆ ఇంటికి. అంతకన్నా చచ్చిపోమని చెప్పు.
నాన్న, అంత పెద్ద తప్పు మేమేం చేసాం నాన్న? ఎప్పుడో చిన్న వయసులో నోరు జారి మాట్లాడినందుకు జీవితాంతం వెలివేస్తారా? జరిగింది మీరు మర్చిపోయి.
ఎలా మర్చిపోమంటావు ఆ నీచమైన మాటల్ని? నా గుండెలు మండిపోతున్నాయి. అవేమన్నా మామూలు మంటలా నీళ్లు పోస్తే ఆరిపోవటానికి? నేనీ మట్టిలో కలిసిపోయినా కూడా ఆ మంటలు చల్లారవు. ఎప్పుడో నా ఆస్తిలో సగం వాటా నీకు ఇచ్చేశాను. దాంతో నీ కూతురుకు చేసుకోవాల్సిన ముచ్చట్లు చేసుకుని సంతోషపడు.
నేనేం చేసినా మీ ఆశీర్వాదం లేకుండా దాని ముచ్చట ఎలా తీరుతుంది నాన్న?
దానికి అక్కడికొచ్చి ఆశీర్వదించాల్సిన అవసరం లేదు. ఇక్కడుంది నీ కూతురు, బాగానే ఉంటుంది.
నాన్న, నా కూతురు మొట్టమొదట కట్టే చీర నా పుట్టింటిదై ఉండాలి. ఆడపిల్ల అంటూ తీరకుండా గడప దాటకూడదంటారు. అది కూడా లెక్క చేయకుండా దాన్ని ఇక్కడికి తీసుకొస్తాను. మీ చేతులతో ఆశీర్వదించండి నాన్న.
ఆహా, ఎలాగైనా కలిసిపోవచ్చని నీ మొగుడు చెప్పి పంపించాడా? అది ఈ జన్మలో జరగదు. కాదు, ఇలా చూడు, ఇది నేను పుట్టిన ఊరని, మీ అమ్మతో కాపురం చేసిన ఊరని ఈ ఊళ్ళో బతుకుతున్నాను. ఏదో వంక పెట్టుకుని ఇలా వచ్చి చీటీ మాటికి నా ప్రాణం తీస్తే నేను ఈ ఊరే వదిలి వెళ్ళిపోతాను.
వద్దు నాన్న, కనీసం దూరం నుంచైనా మిమ్మల్ని చూసుకుంటున్నాను. ఆ సంతోషం కూడా నాకు లేకుండా చెయ్యొద్దు.
ఇదిగో పెద్దయ్య, అలా వెళ్ళిపోతారేంటి? సంబరం అది చేయించమంటారా? అవే కొబ్బరి చెట్టు సంబరం చేయించమని మీరేగా చెప్పారు. ఊళ్ళో ఎవరేమనుకున్నా సరే మన మనసు తృప్తి ఇచ్చేది ఏదైనా తప్పకుండా చేసేయాలి కదా.
ఆ కొబ్బరి చెట్టు గురించి చెప్తున్నారండి.
మన ఆచారం చెడిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉందా లేదండి? మాట్లాడు.
ఆ కొబ్బరి చెట్లు పూతకొచ్చినాయి అన్నారు కదండి, దాని గురించి
మీ చేత్తో ప్రేమగా కాస్త నీళ్లు పోసారనుకోండి, పిచ్చి తల్లి కళకళలాడిపోద్ది.
ఇప్పుడు కూడా కొబ్బరి చెట్టు గురించే చెప్తున్నారండి.
మరే హాయ్, ఏంటంటే ఆలోచిస్తున్నారు? సంబరం అది చేయించమంటారా?
నా మనసేం బాగలేదు. ఆ సంబరం ఏదో నువ్వే చేసిరా.
తప్పకండి తప్పకండి అమ్మా, తప్పకండి తప్పకండి తప్పకండి. పెద్దమ్మ గారు, పెద్దమ్మ గారు, చూసారా మీ మామగారి దగ్గర నుంచి పెద్ద ఎత్తున సారేస్తుందండి.
ఏంట్రా భద్రాచలం? ఏంటేంటి? సభాష్, ఎన్నాళ్ళుగా నే కంటున్నా కల ఈ రోజు నిజమవుతుంది.
అదిగో
అరే మెల్లిగా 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 మెల్లిగా.
అయ్యో ఎంత సంతోషమో.
వదినా, ఇన్నాళ్ళుగా తెగిపోయిన సంబంధం ఇవాళ సార పేరుతో కలవబోతోంది.
పైకి వెళ్ళండి, పైకి వెళ్ళండి.
చూసావా,
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, పైకి వెళ్ళండి వెళ్ళండి.
వాళ్ళ కొద్దీ సార్లు తెస్తున్నారు.
అది
ఎంతైనా గొప్పవాడు గొప్పవాడే. ఆగరా, ఇంకో అడుగు ముందుకేశావంటే నరికి పారేస్తాను. కూలి పని చేసుకుని బతికే పాలేరుగాడివి, నీ చేత సార చీరలు తీసుకోవడానికి నా కూతురేమన్నా దిక్కుమాలిందనుకున్నావా?
పుట్టింటి శారీ కావాలని గౌరమ్మ గారు అడిగారు, అందుకని.
అందుకని పనివాడి చేతికిచ్చి పంపిస్తాడని యజమాని.
ఇన్నాళ్ళుగా మా రెండు కుటుంబాలు విడిపోవడానికి కారణం నువ్వేరా. ఆయన పంపిస్తే మాత్రం సిగ్గు శరం లేకుండా నువ్వెలా వచ్చావు?
పని వాళ్ళకి సిగ్గు ఎక్కడ ఉంటుందండి? పని వాళ్ళని పని వాళ్ళని చూసాడా పెద్దాయన? నెత్తికెక్కించుకున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు.
ఒరే భద్రాచలం, ఒక్క తన్ను తన్ను అంటే భద్రాచలంలో పడతావు.
ఏంటి
రే కాకారావు, నువ్వేంట్రా మధ్యలో ఈ ఇంటి యజమానిలా మాట్లాడుతున్నావు?
ఏంటి అనుకుంటే ఇంటి యజమాని కాలేనా?
రాయ్, నౌకరు వదలతో ఏంట్రా మాటలు?
అవును, వెళ్ళండి, తీసుకెళ్ళండి, మొత్తం తీసుకెళ్ళండి.
ఆ దరిద్రాన్ని తీసుకెళ్ళ మనం. వెళ్ళి నీ యజమానితో చెప్పు, సారంటే బిచ్చం కాదు నౌకర్లతో పంపించడానికి. ఆయన పంపినా పంపకపోయినా, వచ్చినా రాకపోయినా ఆయన కూతురికి ఏ లోటు రాదు, మనవరాలకి ఏ లోటు రాదు. వాళ్ళిద్దరినీ ఆయన కంటే బాగా చూసుకుంటానని చెప్పు. వెళ్ళరా. రే ఆగరా, ఇంకో మాట కూడా వెళ్ళి చెప్పు, నౌకర్ గాడితో పంపిన సారే నా కాలిగోటితో సమానమని. ఏం చెప్తావు? నా కాలిగోటితో సమానమని. పోరా.
నువ్వు నౌకరు వట్రా? నేను నిన్నలా పెంచానా? అందరి ముందు ఆ కుక్క నిన్నలా పిలుస్తుంటే విని ఊరికే వచ్చేసావా?
వాళ్ళ అన్నదాంట్లో తప్పే ఉందండి. మీరు సొంత కొడుకులా చూసుకున్నా నేను నౌకర్నే కదా.
నరికేస్తాను. ఇంకోసారి ఎవడన్నా నిన్ను నౌకరనంటే చంపేస్తాను.
ఇప్పుడు ఏమైంది అలా కోపడుతున్నారు?
నిన్నెవడరా వాళ్ళ ఇంటికి సారి పట్టుకెళ్ళమని చెప్పింది?
ఏ, నాకు ఆ హక్కు లేదేంటి?
ఈ ఇంట్లో నీకన్ని హక్కులు ఉన్నాయి, కానీ ఆ ఇంటికి నువ్వు ఎందుకు వెళ్ళావని అడుగుతున్నాను.
మీరేగా సంబరం చేయమని చెప్పింది.
రే రే, ఈ నాటకాలన్నీ నా దగ్గర ఆడద్దు. నేను అన్నదే పూతకొచ్చిన కొబ్బరి చెట్టు గురించి.
నేను మీ మనవరాల గురించేమో అనుకున్నాను.
ఊరికే దబాయించుకో, నువ్వు చేసింది తప్పే.
నేను చేసింది రైటే.
రే చిన్నయ్య, ఇవాళ ఏ వారం?
శుక్రవారం.
అది రేపు. ఈరోజు రేయ్,
బుధవారం. నేను ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తాను, మీరు ఏది మర్చిపోయినా లక్ష్మీవారం మాత్రం మర్చిపోవట్లేదు.
మర్చిపోను, నా ప్రాణం ఉన్నంత వరకు మర్చిపోలేను.
అయ్యగారు, తమరొక్కరే ప్రతి లక్ష వారం ఎవరికీ తెలియకుండా ఎక్కడికో వెళ్తారంటగా? నేనేం లేదు, మన గుమస్తా అన్నాడు. తమరు వెళ్ళటం మన చిన్నయ్య కూడా ఇష్టం లేదంటగా? నేనేం లేదు, మన నాగమనంది.
అయ్యయ్యో,
ఎవరికి తెలియకూడదనే తమరొక్కరే కారు కూడా తోలుకుంటూ వెళ్తారంటగా? నేనేం లేదు, మన అన్నవరం అన్నాడు. తమరు వెళ్ళేది రాజమండ్రి అంటగా.
ఎరా, ఎవరేమన్నారని నేను నిన్ను అడిగానా? ఇదిగో, ఇక మీదట ఏదైనా నిన్ను అడిగితేనే నువ్వు నాకు చెప్పాలి. పోరా. రేయ్,
అయ్యా, ఇక మీదట ఎవరైనా సరే అడగకుండా నేను ఏది చెప్పను.
ఏంట్రా చంపెంత చేయించుకున్నావు?
అక్కడ కొట్టింది ఇక్కడ ఎదిరిందండి.
హలో. అయ్యయ్యో, ఏమండి, అమెరికా నుండి ఫోను.
అమెరికా నుంచా? నాకే ఉంటుంది. ఎస్, చిన్నమ్మాయి గారు మీరా? రేపు ఇక్కడికి వస్తున్నారా? బండి పంపిస్తామంటారా? అలాగే పంపిస్తానండి, అలాగేనండి. ఏ ఇట్రా, ఎక్కడికి వెళ్తున్నా?
చెన్నై గారికి చెప్పడానికి.
నా గుబ్బ గుయ్యమన్న సంగతి అప్పుడే మర్చిపోయావా? ఎవరు అడగందే ఏది చెప్పకూడదు. దా.
ఆయనకు నువ్వే.
ఏ గోవిందయ్య, సీతారామ గారికి 40,000 ఇవ్వమని చెప్పాను, ఇచ్చావా?
అయ్యా రండి. పంపించేశానండి అయ్యా.
రేయ్, నువ్వు బండికేదో మార్చాలన్నావు.
అయ్యా ఆయిల్ అండి.
నిన్నే కదా మార్చావు.
నువ్వు నోరు, మన బండి గడిగడికి మార్చాలండి.
మన బండి గడి గడి మార్చాలండి. వీడు మాత్రం ఏ గడిలోనూ మారనండి.
చిన్నయ్య, లక్ష్మీవారం నిన్నే పోయింది, ఇంకా ఎందుకా కోపం?
తెలుసు, నాకేం కోపం లేదు, నేను బాగానే ఉన్నాను.
మరి ఎందుకు అలా ఉన్నావు? నువ్వు బాగానే ఉన్నావు, నేను బాగుండాలి కదా.
ఎందుకు ఇవన్నీ తీసుకొచ్చావు ఇప్పుడు?
అమ్మాయి గారికి ఇష్టం చేయించానండి.
అమెరికాలో ఉన్న అమ్మాయి గారి కోసం ఎక్కడి నుంచి పార్సిల్ చేస్తున్నావా?
అమెరికాలో ఇదే ముఖ్యమైనది బందర్ లడ్డండి, మన ఇంట్లోనే చేయించాను.
అయ్యి బందర్ లడ్డు, రే బందర్ లడ్డు
అరే ఇప్పుడు అసలు ఇవన్నీ ఎవడరా నేను చేయించమంటా?
అమ్మాయి గారు వచ్చినప్పుడే కదా వారికి ఇష్టమని అన్ని చేసి పెట్టాలి.
ఏంట్రా వాగుతున్నావు?
ఏంట్రా వాగుతున్నావు?
అలా వాగకూడదని జాగ్రత్తగా ఉన్నాను. చిన్న అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిన సంగతి తమరు అడిగేదాకా చెప్పలేదు చూసారా?
అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా?
అడిగేశారు. అవునండి, ఫోన్ వచ్చింది నిన్న ఉదయం.
ఎప్పుడు వచ్చింది?
ఏం చెప్పారా?
ఇక్కడికి వస్తానంటే చెప్పారు.
ఆ సంగతి ఇప్పుడే చెప్పడం.
అడిగిన దాకా ఏది చెప్పొద్దని అయ్యగారు నా గోపాలకు కొట్టారు, జ్ఞాపకం లేదా?
అది సరేనయ్యా, ఎప్పుడు వస్తున్నారు?
ఈ రోజే.
ఎందులో వస్తున్నారా?
అయ్యగారు అడగమని లేదుగా.
ఏమండి, బండి కూడా పంపమన్నారుగా?
అవునవును, బండి కూడా పంపమన్నారు.
ఎక్కడ పంపమన్నారా?
అయ్యగారు అడగమని లేదుగా.
పని కమాలే వెధవా, వెళ్ళరా.
చెప్పినా కొడతారు, చెప్పకపోయినా కొడతారు. దా.
ఏ గోవిందయ్య, అమ్మాయి ఢిల్లీకి వచ్చి విమానంలో కదా వైజాగ్ వచ్చేది?
అవునండి.
ఒరేయ్, వైజాగ్ ఎయిర్పోర్ట్ కారు తీసుకెళ్ళు.
అలాగనే.
ఒకవేళ అమ్మాయి విమానంలో కాకుండా రైలు వస్తే?
గోవిందయ్య, వైజాగ్ స్టేషన్కి ఒక కారు తీసుకెళ్ళు.
అయ్యా అలాగేనండి.
వైజాగ్లో దిక్కుండా మనకు దగ్గర అనకాపల్లిలో దిగితే?
ఒకవేళ అమ్మాయి గారు తుల్లో దిగితే అక్కడ ఎవరు లేరు.
రే చెన్నయ్య, ఒకవేళ అమ్మాయి బస్సులో వస్తే?
విదేశాల్లో చదువుకున్న అమ్మాయి బస్సులో ఎందుకు వస్తండి?
రై, మన దేశాన్ని చూసి చాలా రోజులు అయిపోయింది కదా, ఒకవేళ సరదాగా బస్సులో వస్తే?
రేయ్, వైజాగ్ బస్ స్టాండ్ ఒకటి. ఏమండి, వైజాగ్లోనే దిగుతున్న నమ్మకం ఏంటి?
రేయ్, అనకాపల్లి బస్ స్టాండ్ ఒకటి, తుని బస్ స్టాండ్ ఒకటి. నర్సీపట్నం రోడ్లో దిగితే రోడ్డు ఒకటి.
నర్సీపట్నం రోడ్లో దిగితే రోడ్డు ఒకటి.
రే చెన్నయ్య, అమ్మాయి వచ్చే లోపల గుడికెళ్ళి తన పేరుని అచ్చం చేయించేద్దాం. బండి దిగి.
అలాగే. అయ్యయ్యయ్యా, ఉన్న బళ్ళని వెళ్ళిపోయాయండి.
అదిగో అక్కడుంది చూడు బండి, గుర్రబండి, వెళ్ళి తీసుకురా.
గుర్రబండా? ఆఖరి మన బతుకు గుర్రబండి అయిపోయింది.
అయ్యయ్యో, ఇప్పుడు అమ్మాయి వైజాగ్ నుంచి వస్తుందో, అనకాపల్లి నుంచి వస్తుందో, తుని నుంచి వస్తుందో, ఎక్కడి నుంచి వస్తుందో ఏం తెలియటండి ఇదే.
ఇన్ని చెప్తున్నారు, కూతురు అమెరికా నుండే వస్తున్న సంగతి వీళ్ళకి తెలిసిందా?
అవును, మీకున్న తెలివితేటలకి మీరెప్పుడో పెర్మనెంట్ అయి ఉండాలి.
నీకు తెలిసింది, వాళ్ళకి తెలియలేదే. దా.
లచ్చలు లచ్చలు పెట్టి పెద్ద పెద్ద కార్లు కొన్నా ఇలా లకచిక్కు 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 అని ఈ బండిలో కూకుని వెళ్ళే సుఖం మాత్రం రాదురా.
ఏంటంటే లగ్గుచిక్కు లగ్గుచిక్కు అని ఈ కుదుపులకి కడుపులో పేగులు బయటకు వస్తుంటాయి.
ఈ లకచిక్కులు ఒంటికి ఎస్సైజ్ రా. ఎందుకు నవ్వుతున్నావు?
ఎస్ సైజ్ కాదండి, ఎస్ సైజ్. అమ్మాయి అమెరికాలో చదువుకుంటుంది, నాకు ADBCలు కూడా తెలియవు.
చాలేవో, ఆ బండి పెట్రోల్ అయిపోతే ఆగిపోద్ది, ఈ బండి ఆగదు. ఆ బండి పంచర్ అయితే ఆగిపోద్ది, ఈ బండి ఆగదు.
పంచరే ఆగిపోయింది పెద్దయ్యో.
ఎక్కడ్రా
ఓ మరియా, ఓ మరియా,
మన బండిలా ఉంది?
లాగా కాదు, మన బండే. రే డ్రైవర్ మలిగా, ఏమైందిరా?
చూస్తే తెలియలేదా? టైర్ పంచర్ అయింది, గ్యాస్ ట్రబుల్.
ఇది ఎక్కడ పంపిన బండి?
ఎయిర్పోర్ట్ కండి.
అయ్య బాబోయ్, ఇవాళ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ డబా
ధమాల్ డిమేల్ అయిపోవడానికి ఇదేమన్నా బాంబు పెట్టి?
నీకు జోకులేయడం తెలుసు కానీ తొందరగా స్టెప్ని మార్చి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలని తెలియదురా?
టేపుని వారం రోజుల క్రితమే పంచర్ అయిపోయిందండి.
నిజంగానే వారం క్రితమే పంచర్ అయిపోతే స్టెప్నీకి పంచర్ వేయించాలని నీకు తెలియదురా?
అవునండి. అమ్మ, నన్ను ఏం చేయమంటారండి? వారం రోజుల క్రితం ఇదే రోడ్లో వెళ్తుంటే ముందు టైర్ పంచర్ అయిపోయిందండి, టేపుని వేసేయాలండి. తర్వాత టేపుని పంచర్ అయిపోయిందండి, మళ్ళీ ముందు టైర్ వేసేయాలండి. రోడ్లు ఎలా గుంటే లేట్ చేయమంటారండి. పైగా కొయ్య ఎత్తుకొచ్చారు కొట్టాకి.
కొయ్య కొయ్య ఎక్కడిదిరా?
ఇది చెయ్యటండి కొయ్యే.
కోట.
ఇదేంటి చేతిలో మోటార్ సౌండ్ వస్తుంది?
రే చిన్నయ్య, మనూరికి టాక్సీ వేసుకొచ్చే మొనగాడేవడ్రా? ఆపండి చూద్దాం.
అది వైజాగ్ ఎయిర్పోర్ట్ టాక్సీ అండి.
ఎయిర్పోర్ట్ టాక్సీయా?
అయిపోయాను రోయ్.
అయిపోయారు.
పెద్దయ్య చిన్న ఇలా పారిపోతుండ్రు.
బయటికి రండి. ఏమనుకుంటాను మీ మనసులో? కన్న కూతురు అమెరికాలో చదువుకుని 4 సంవత్సరాల తర్వాత ఇంటికి వస్తుంటే ఎయిర్పోర్ట్ కి కారు పంపించాలన్న జ్ఞానం కూడా లేదా మీకు?
అక్షరాలు ఎర్రగా వస్తాయి పెద్దయ్యా, మరి కోపం ఎక్కువైపోయింది.
అవునరా,
అయ్యో పచ్చి పచ్చిగా తిడుతుంది.
అబ్బా
అసలు దీనికంటే కారణం ఏడు.
బాగా తగిలించు.
అరే నువ్వు చేసిన తప్పుకి అమ్మాయి గారికి క్షమాపణ అడుగు.
అబ్బో
అడుగు.
అబ్బా, ఏంటండి మీరంతా? అసలు అమ్మాయి గారి కోపం ఎందుకు వచ్చిందో తెలుసుకోరంటే, అమ్మాయి గారు అమెరికాలో ఇంగ్లీష్ చదువుకొని వచ్చారు, మీరందరూ తెలుగులో మాట్లాడుతున్నారు. అది అమ్మాయి గారికి అర్థం కాక కోపంగా ఉన్నారు.
ఎట్టాటప్పుడే ఇంగ్లీష్లో మాట్లాడటానికి చదువుకోమని చెప్పాను, బుర్రకెక్కితేగా.
నా బుర్రకెక్కకేం కాదండి, నేను బళ్ళోకి వెళ్తే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు, అందుకే చదువుకోలే.
ఉత్తినే అంటున్నాడు, బుర్రంతా బంకమట్టి. ఒట్టి మొద్దు, ఒట్టి మొద్దు.
ఏం లేదండి, భోంచేసేప్పుడు మాట్లాడితే అమ్మాయి గారికి నచ్చదు, అందుకే కోపంగా ఉన్నారు కదమ్మా. చూసారా చూసారా, అందుకే చెప్పేవాళ్ళు చెప్పాలి.
రే చిన్నయ్య, బంగాళాదుంప కూర చాలా బాగుందిరా.
అయ్ అరే ముందే తిని చూసారండి, బ్రహ్మాండంగా ఉంది, అదిరింది.
రేయ్, బంగాళాదుంప కూర ఏంట్రా ఇలా ఉంది?
అయ్ చాలా దరిద్రంగా ఉందండి, నేను ముందే తిని చూశాను, అందరూ ఉప్పు లేదు కారం లేదు, ఏం చేస్తారు మీరంతా? రుచి చూడకలా.
రేయ్, బంగాళాదుంప కూర బాగుందంటే నువ్వు బాగుందన్నా, నే బాగులేదంటే నువ్వు బాగులేదంటావేంట్రా?
అయ్ నేను మీ కింద పని చేస్తున్నాను కానీ బంగాళదుంప కింద పని చేయట్లేదు కదండి.
నాకు నువ్వు తప్ప ఎవరున్నారమ్మా? ఎప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలి.
నాలుగేళ్లైందమ్మా నిన్ను చూసి. ఎలా ఉన్నావమ్మా? నీ పేరు మీద గుడికెళ్ళి పూజ చేయించుకొచ్చాను. ఇదిగో బొట్టు పెట్టు.
ఎందుకు ఇలా నాటకాలు ఆడతావు? మీకు రావాల్సిందేదో నాన్నగారు పంచిచ్చేశారుగా, ఇంకెందుకు వేషాలు? మీ సంగతి తెలిసే నాన్నగారు మిమ్మల్ని దూరంగా ఉంచారు. మళ్ళీ మళ్ళీ ఇక్కడికి ఎందుకు వస్తున్నావు? సిగ్గులేదు, మర్యాదగా వెళ్ళిపో.
నేనేం తప్పు చేశానమ్మా? నేను నాటకాలు ఆడుతున్నానమ్మా? అలా అందమ్మా అది. నాన్నగారే నన్ను దూరంగా ఉంచారనుకుంటే నేను ఎత్తుకు పెంచిన నా చెల్లెలు కూడా నన్ను అసహించుకుంటోందమ్మా.
అక్క, నన్ను క్షమించక్క.
ఏంటమ్మా ఇది?
నన్ను చూడాలన్న సంతోషంలో మేడ మీద నుంచి మనల్ని చూస్తున్న నాన్నని నువ్వు గమనించలేదక్క, అందుకే నేను అలా మాట్లాడాను.
పర్వాలేదమ్మా.
నీతో మాట్లాడితే నాన్నగారు కోపడతారని కాదక్క, నాన్నకు నీ మీద ఇంకా కోపం పెరుగుతుందేమన్న భయంతోనే అలా మాట్లాడాను. నాన్నకు నీ మీద నా కోపం పోవాలని, మళ్ళీ మనందరూ కలిసి ఉండాలని నేను రోజు ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను. మన అమ్మతో కూడా చెప్పుకుంటున్నాను అక్క.
బాధపడకమ్మా, త్వరలోనే ఒకటవుతాం. అరే ఏడుస్తామంటే కళ్ళు తుడుచుకో. అవును, మేమిద్దరం బావలం, అక్క అక్క కూతురు, ఓకే, ఇంతమంది ఉన్నాం కదా.
నేను.
అమెరికా నుంచి ఏమీ తీసుకురాలేదా?
పోండి పెద్ద బావ, నేనే ఎవరికీ తెలియకుండా దొంగతనంగా ఇలాగే వచ్చేసాను, ఇంకెలా తీసుకురాగలను?
నువ్వేం తీసుకురాకపోయినా పర్వాలేదు ప్రభా, నువ్వు బాగుంటే చాలు. తొందరగా ఇంటికి వెళ్ళిపో.
అక్క, అమ్మవారి ప్రసాదం.
నువ్వే వద్దన్నావు కదా. రా.
ఏ బాగున్నావా?
బాగున్నాను.
ఏం చదువుతున్నావు?
8th class.
Exams ఎప్పుడు?
ఏంట్రా పిల్లతో చాలా ప్రేమగా మాట్లాడుతున్నా?
ఎంతైనా మన అక్క కూతురే కదా.
అక్క కూతురు వరుస గుర్తు చేస్తున్నాడు.
పిల్ల నచ్చిందా? పిల్ల నచ్చిందో లేదో నీ సిగ్గు మాత్రం నచ్చిందిరా.
ఏమైనా మన కుటుంబాలు కలవబోతున్నాయి, మన కుటుంబానికి ఆస్తి రాబోతుంది.
మన కుటుంబానికి కాదు, మా కుటుంబానికి. రారా.
ఏనాడు మేము ఆస్తులు సంపాదించుకున్నాం గనక మా జీవితాంతం మీకు సేవ చేయడానికే సరిపోయింది.